singergeethamadhuri ఈ పేరు తెలియని సంగీత ప్రేమికులు ఉండరు. తన గాత్ర మాధుర్యంతో ఎన్నో వేల పాటలు పాడి ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుంది. సినిమా పాటలతో పాటు సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా చేశారు. అయితే geethamadhuriకి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు nandu. nandu యాక్టర్గానే కాకుండా స్పోర్ట్ ప్రెజెంటేటర్గా కూడా చేస్తున్నారు. actornandu geethamadhuriలకి ఒక కూతురు ఉంది. తన పేరు ద్రాక్షాయిని ప్రకృతి. అయితే రీసెంట్గానే geethamadhuri తన బేబీ బంప్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ద్రాక్షాయిని ప్రకృతి త్వరలోనే అక్క కాబోతుంది అంటూ గుడ్ న్యూస్ని అయితే అందరితో షేర్ చేసుకున్నారు. అయితే రీసెంట్గానే singergeethamadhuri శ్రీమంతం ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. తన శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే geethamadhuri తన రెండో బిడ్డకి జన్మనిచ్చింది. నిన్న నైట్ అయితే geethamadhuri పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారంట. ఈ విషయం తెలుసుకున్న geethamadhuri నందుల ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతూ ఈ బ్యూటిఫుల్ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బెస్ట్ కామెంట్స్ని అయితే పెడుతున్నారు. మీరు కూడా ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.